చీడ ఉంది కదా అంటే కొంచెం.
కొంచెం ఇప్పుడు మబ్బులు పడుతుంది కదరా, దాంతో పెయిన్ వచ్చింది,
అవునవును. అలసంత ఎప్పుడు చేసినా అంతే అండి. నాకు కూడా మీకు ఇది ఇంత చిన్నగా ఉన్నప్పుడే ఏమంటారు పురుగు వచ్చేస్తుంది.
వస్తుంది పెయిన్ వస్తుంది. జూన్ జూలైలో చాలా వచ్చినాయి రకాయలు. మీకు కావాలా?
స్టెమ్స్
కావాలా సరే.
లేదంటే ఉంది. నాకు కూడా ఒకటే ఫ్రూట్ వచ్చి ఆగిపోయింది.
ఓ చాలా వచ్చినాయి, ఒక 10-15 వచ్చినాయి ఈసారి.
అంటే నేను ఎంత చిన్న కవర్లో పెట్టినా అంటే జస్ట్ మన ఒక 2 kg కవర్లోనే పెట్టినా అంతే. అందులోనే ఒక ఫ్రూట్ వచ్చిందంటే గ్రేట్ అసలు.
ఇది ఇంకా పొనగంటి,
ఇది పొనగంట, ఇది ఏ గ్రాస్ తెలియదు. ఇది పొనగంట, ఇది లిల్లీ.
ఇది వట్టి మన Lily, rain lily.
ఇది తీసుకున్నాను పొనగంట.
తీసుకోండి.
కటింగ్స్ మీరు అక్కడ పడేసినా వస్తుంది.
వట్టి కటింగ్సే వచ్చేస్తాయి. కానీ పప్పులు టమాటా పచ్చడికి ఏదైనా చేసుకోవచ్చు. మీకు కూడా ఏనా సార్?
లేదు చాలా అండి, చాలా సరిపోతుంది.
ఇదే మీ అది పట్టుకుని ఎంతసేపు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna, welcome to my channel. మన తోటకి గెస్ట్లు వచ్చారు. వస్తూ వస్తూ మనకు గిఫ్ట్ తెచ్చారండి. ఆల్రెడీ అంకుల్ వీడియో స్టార్ట్ చేసిండ్రు, మధ్యలో నేను ఇంట్రడక్షన్ ఇస్తున్నా. తను సౌజన్య, మీ పేరు శైలజ అండి.
శైలజ,
ఎప్పటి నుండో మన సబ్స్క్రైబర్స్ చాలా రోజుల నుండి వస్తాం ఆంటీ అంటున్నారు, ఇప్పటికి తీరింది. అనుకోకుండా ఇలా కలిసాము, చాలా సంతోషంగా ఉందండి.
thank you అంటే
ఇది కంపోస్ట్ ఇక్కడ ఉంది.
పాడైపోయిన అందులో పెట్టినా అంటే
ఇవి కుండీలు ఎప్పటి కదా, మట్టి కుండీలే.
కుండీలు అంటే మన కిచెన్ వేస్ట్ ఉంటాయి కదా, కంపోస్ట్, వర్మి కంపోస్ట్ లాగా.
అదే ఇది కిచెన్ వేస్ట్, మనకు ఉల్లిగడ్డ పొట్టు అన్నీ ఇందులో వేసేసి మనం ఇట్లా చెక్క పొట్టు కానీ ఎండు ఆకులు కానీ వేసేసి కొంచెం పుల్లటి మజ్జిగ లేదా బెల్లం నీళ్ళు చల్లితే కంపోస్ట్ అవుతుంది పర్ఫెక్ట్గా.
కంపోస్ట్ తయారు.
ఇవి ఇట్లా పొడి పొడిగా అయిపోతుంది. ఇవి మొక్కలకు చూడండి. ఇదేమో పెన్సిల్ దొండ.
అవునా అంటే ఉందా మీ దగ్గర? కటింగ్స్ వస్తుంది అంటారా?
వట్టి కొమ్మలు వస్తాయి తీసుకోవాలి.
అవునా?
చీడకి
నీమ్ ఆయిల్ స్ప్రే చేయడమే. అంటే ఇది ఇప్పుడు ఈ పండిన ఆకులు రాలిపోతాయి. కొత్త చిగురు దొండకి ఇటు కొత్తగా వచ్చేది ఫ్రెష్గా వస్తుంటుంది. ఇది అయిపోయింది ఇక.
వీళ్ళు కూడా స్టార్ట్ చేస్తారా అంటే మీరు మొన్న చేశారా?
నాన్న వాళ్ళ ఇల్లే ఇది, మా నాన్న వాళ్ళు.
అవునా? నాకు కూడా మీరే రెడీ చేస్తున్నారు. అన్నీ చూడండి, అవి వాటి పైన పెట్టిరు. అవి ఇనుప వాటిని ఏమంటారు, స్టాండ్స్.
Thanks.
బాగుంది.
మన ప్లాస్టిక్ సెంటర్ అని చెప్పి హైదరాబాద్ నుండి వాళ్ళు పంపిస్తున్నారు అన్నట్టు స్టాండ్స్ ఆన్లైన్లో.
ఆన్లైన్లో.
ఆన్లైన్లో ఇప్పుడు అంటే కార్గోలు వేస్తారు వాళ్ళు, మనం కార్గో నుండి కలెక్ట్ చేసుకోవాలి.
ఇది బాగా నచ్చింది అంటే మీ దగ్గర చామంతి.
తీసుకోరా.
ఇలాంటి ఇది బాగుంది.
అవును, అది వెరైటీ కదా.
అవును.
గ్రీన్ చామంతి వచ్చింది అండి మీకు కూడా?
ఓకే, గ్రీన్ నా దగ్గర వచ్చింది.
గ్రీన్ వచ్చింది, ఇది రాలేదు నాకు కూడా రాలేదు గ్రీన్.
గ్రీన్ నా దగ్గర వచ్చింది.
ఇవి బాగున్నాయి అంటే ఫ్లవర్స్ చాలా పూస్తున్నాయి, ఎంత బాగుంది.
చాలా బాగా వచ్చినాయి.
ఇది బాగుంది కదా.
ఇదొక వెరైటీ, ఎల్లోలా 2 వెరైటీస్ వచ్చినాయి.
ఇది ఉందా నా దగ్గర? నా దగ్గర ఉందా?
ఇదా ఉందనుకుంటా మరి ఏమో.
ఇంత హెల్దీగా రాలేదు కదా.
మీకు ఇది మొన్న తీసుకున్న మేనా అంటే ప్లాంట్స్ ఇంత హైట్ మంచిగా పెరిగినాయి అంటే టబ్బు
ఇవన్నీ అవేరా
అవునా?
సైజుని బట్టే.
సైజు ఎరువు
ఎరువు.
మనం ఇచ్చే.
అంటే మేము చిన్న కుండీలో పెట్టినాం, మీరు కొంచెం చాలా వెడల్పు దాంట్లో పెట్టారు కదా, అందుకే వచ్చిందేమో అనుకుంటున్నాను నేనైతే. ఇవన్నీ కట్ చేయపోయారండి ఒకసారి.
అయినా వెడల్పు పెట్టినా కూడా ఇప్పుడు ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, మనం వేసే ఎరువుని బట్టి అది పెరుగుతుంది.
ఎక్కువ ఉందంటారా? ఇది చూసారా శైలజ, ఇది చూడండి, ఇది డార్క్ ఉంది.
ఇది వెరైటీ బాగుంది. వావ్, అది డార్క్ స్టార్ట్ అయింది. అంజూర్ పాట్ బాగా పెద్దగా ఉందండి.
ఒకటే ఉంది అందులో మొక్క, ఇంకేం లేవు సైడ్కి.
ఏం లేవు.
బాగుంది.
ఇది కూడా అంటగట్టింది, అంటుకట్టింది, అంటు పెట్టింది.
కర్రీ సైజు కూడా పెద్దగా ఉంది చూడండి.
అవునవును, అప్పట్లో మీరు చెప్పారు కదా వీడియోలో.
ఇది అంజీరు కూడా అంటు కడతారా?
అది అంజీర్ అంజీరా.
అంటే అది ఎయిర్ లేయరింగ్ చేసినాను. మెయిన్ ఇంకొక మొక్క ఉంది అది, దానికి ఎయిర్ లేయరింగ్ చేసి ఇక ఇందులో పెట్టింది.
ఫ్రూటింగ్ చూడండి, బాగుంది. బాగుంది.
ఇవేం లేదురా, మల్బరీ కట్ చేస్తుంటే ఇగో ఇట్లా ఫ్రూటింగ్ వస్తుంది. కొమ్మలు కట్ చేస్తే చాలు. మళ్ళీ స్ట్రాబెర్రీ స్టార్ట్ అయినాయిరా.
స్ట్రాబెర్రీ రాలేదు. లేదా?
లేదు.
ఇంకొకటి దొరికితే ఇద్దరికి చెరొకటి.
అవి ఎట్లా వస్తాయి చెప్పండి అవి.
Sweet lime.
Thank you.
Thank you.
అమ్మో, ఇది డైరెక్ట్ తిరగడమే తొక్కతో పాటు.
అమ్మ, తొక్క కూడా తినడమేనా?
తొక్క కూడా తినడమే.
ఇలా లెమన్ ఉంది. ఓకే, not bad, బాగుంది.
పైన పొట్టు తీయగుంటుంది కొంచెం.
నాటు వెరైటీ ఇది.
బాగుంది.
పంపర్ పనస.
బంపర పనస.
ఇది అసలు అంటే కంటైనర్ ఎక్కువ తీసుకున్నారు కాబట్టి.
కంటైనర్ సైజ్ కూడా బాగుంది. సీడ్స్ వేసిరా అండి, కొమ్మలు పెట్టిరా?
ఇదా కొమ్మలు పెట్టేస్తారు.
కొమ్మలేనా?
కొమ్మలు వచ్చినాయి. మీకు కావాలి కదా.
అది చిన్న ఉంది, పెద్ద ఉంటే తీసుకోవచ్చు.
నేను పెద్దగా ఇస్తాను.
ఆ.
చూడండి ఎంత ఉంది.
సైడ్ ఇది చెప్పండి, బిర్యానీ వచ్చేస్తుంది.
అవునా?
బిర్యానీ మీన్స్ ఆల్ స్పైస్. ఇది ఏం స్మెల్ ఏం లేదు కదా, ఇలా రాదు కదా.
ఆకు తెంపండి, స్మెల్ వస్తుంది.
వచ్చిందా? నాకు కూడా వచ్చింది, నేను చెప్పలేదు. ఈ పింక్ స్టెమ్ తోటకూర ఎక్కడిది?
ఓకే రైస్తా.
బాగుంది, ఎంత లుకింగ్ ఉంది, ఎంత బాగుంది,
లుకింగ్
ఇలా తీసేస్తా.
బాగుంది. కలర్ చూసిందా ఎంత ఎంత డార్క్ ఉంది ఇది.
టేస్ట్ కూడా బాగుంటుంది. కొత్త మొక్కలు మళ్ళీ వేసినాయి, ఒకవైపు పోతుంటే ఒకవైపు
అదే అవును, సమ్మర్లో వస్తుందంటారా ఆంటీ క్రాపు? మన వంకాయను టమాటో.
లైట్ అంటే ఎక్కువ ఉండదు, ఇప్పుడు ఉందంట.
అదే
వంకాయ ఉంటుంది కావచ్చు.
వంకాయ ఉంటుంది. ఈ టమాటాలు మాత్రం మనకు మంచి మేలో వస్తాయి. మే ఎండింగ్ జూన్లో కష్టం, అప్పుడు ఎండలు ఎక్కువ ఉంటుంది.
అవునా, మరి విపరీతం.
రోహిణి కార్తె వచ్చిన తర్వాత
అవునా?
అవును
అప్పుడు కష్టం. మన వైపు ఎండలు ఎక్కువ కదా,
అవును.
అవును.
రావు సరే.
పండిపోయిందని పడేసారా లేకపోతే మంకీసా?
మంకీస్ తెంపినాయి.
అట్లా.
ఓకే అండి, చూశారు కదా. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సంతోషం అనిపించిందండి మన సబ్స్క్రైబర్స్ మన తోట చూడడానికి రావడం చాలా ఆనందంగా ఉంది నాకు. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.